Hi guys, welcome back to Adepu Raju vlogs. ఈ వీడియోలో ఏంటంటే బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, రాడ్ కట్టింగ్ కొరకు మన వాళ్ళు మనుషులు అయితే రావడం జరిగింది. మా మేస్త్రి అనిల్ అన్న రాడ్ కటింగ్ చేపిస్తున్నాడు ఈరోజు. తెలుసుగా మీ అందరికీ రాడ్ కటింగ్ అంటే, మీకు చూపిస్తాను, తెలియని వారు ఎవరుంటే చూడండి.
ఇక మన తమ్ముడు కిరణ్ గారు ఆ వర్కర్స్కి వాటర్ అయితే తీసుకొస్తుండు. వాళ్ళ కూల్ వాటర్ కావాలనేసరికి పక్కింటి వాళ్ళని ఫ్రిడ్జ్లో వాళ్ళ బాటిల్ పెట్టమని ఆ క్యాన్లో పోసుకొని వస్తుండు. ఇక అన్నలు అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసిళ్ళు. సో ఈ తాత కూడా ఈ రింగులకు సంబంధించిన తీగ ఏదైతే ఉందో దాన్ని కూడా కట్ చేయడం కోసం మిషన్ కింద పెట్టి కట్ చేస్తున్నాడు. ఇక ఐరన్ వర్క్స్ అయితే మొత్తం నడుస్తున్నాయి. నడుస్తుంటే మేము నలుగురం అన్నదమ్ములం అట్లా నిల్చొని చూస్తున్నాం. ఎందుకంటే అది మనకు రాని పని, వాళ్ళు చేసే పని కాబట్టి మనకు ఏలు పెట్టేదానికి ఏం సందు లేదు కాబట్టి జస్ట్ అట్లా చూస్తున్నాం అంతే. అన్న వాళ్ళు అయితే వర్క్ అయితే చేస్తున్నారు, చాలా స్మార్ట్ వర్క్ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా కూడా చేస్తున్నారు. అంతా బాగా నడుస్తుంది పని. కానీ సడన్గా ఒక చిన్న చిక్కచ్చి పడింది. అదేంటంటే ఎక్కడో వర్క్ ఆల్రెడీ జరిగింది కాబట్టి ఈ బ్లేడ్ అయితే ఏదో ఉందో అది అరిగిపోయింది అన్నమాట. సో కొత్త బ్లేడ్ తెమ్మన్నారు. ఇక మా తమ్ముడు ఉప్పల్కి వెళ్ళి కొత్త బ్లేడ్ అయితే కొనుక్కొని వచ్చిండు. దాన్ని రాడ్ కటింగ్ బ్లేడ్ అంటారు. తీసుకొచ్చిన తర్వాత అన్న ఫిట్ చేసిండు. ఫిట్ చేసి ఒక చిన్న నైట్ నట్టు ఉంటుంది అన్నట్టు, దానికి నట్టు టైట్ చేయాలి. ఇక అన్న నట్టు టైట్ చేసి ఆ బ్లేడ్ అయితే మళ్ళీ నడిచేటట్టు చేసి ఆ తాతకైతే అప్ప చెప్పిండు. తాత మళ్ళీ కటింగ్ మొదలు పెట్టేసిండు. సో మళ్ళీ ఇంకో అన్నలు ఏం చేస్తున్నారంటే ఈ అన్న చేసి రాడ్డును లెంత్ ప్రకారం, అంటే వాళ్ళు తయారు చేయాలి కదా పిల్లర్స్కి స్టాండ్ నిలబెట్టడానికి తయారు చేయాలి కాబట్టి, అంటే పిల్లర్కి సలాకలు చేస్తారు కదా పొడుగు, అవి నిలబెట్టడానికి రెడీ చేస్తున్నారు. దాన్ని వంచుతున్నారు సలాకని. వీళ్ళు వాడే ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది చాలా బాగుందండి. అంటే చాలా షార్ట్ కట్లు వేలో పని జరుగుతుందన్నమాట. ఎందుకంటే వేరే మన చేతులతో కానీ లేదంటే ఇంకెట్లైనా ట్రై చేస్తే అది ఆగపోవు. వీళ్ళ ఎక్విప్మెంట్ అయితే చాలా బాగుంది నిజంగా. ఇక రాడ్లు వంచుడు అయిపోయిన తర్వాత మళ్ళీ తడక తయారు చేయాలన్నమాట. ఎందుకంటే కింద రంధ్రం మనం తీసిన రంధ్రాలలో కింద తడకలాగేస్తారన్నమాట. ఆ తడకలాగేసిన తర్వాత ఆ సలాకల్ని నిలబెడతారన్నమాట. నిలబెట్టడం కోసం తడక తయారు చేయాలి. ఇగో ఈ అన్న వచ్చేసి రింగులు తయారు చేస్తున్నాడు. ఈ తడకలకి అంటే ఆ సలాకలకి నాలుగిటికి జాయింట్ చేస్తారు కదా, మీ అందరికీ తెలుసు ఇక పిల్లలు ఎట్లా పోస్తారు, సలాకలు ఎట్లా అల్లుతారు అనేది. సో ఈ సలాకలకి ఆ రింగులు యాడ్ చేయడం కోసం అన్న రింగులు తయారు చేస్తున్నాడు. సలాకలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక నేను మా తమ్ముడు కలిసి జమ్మికుంటకు పోయినాం ఫ్రెండ్స్. జమ్మికుంటకు ఎందుకు పోయినామని అంటే మనము రంధ్రాలు తీసినాము, సలాకలు అల్లుతాళ్ళు, సలాకలు నిలబెడతారు, తర్వాత పెట్టెలు పెట్టి పిల్లరు సిమెంటు కంకర ఇసుక అన్ని కలిపి ఒక పిల్లర్ పోస్తారు. ఇదన్నీ జరుగుతాయి కానీ మరి వాటికి నీళ్ళు ఎట్లా పట్టాలన్న సోయి తర్వాత వచ్చింది మనకు. ముందుగాల గుర్తురాలే. సో ఇక ఫాస్ట్గా జమ్మికుంటకు బయలుదేరి జమ్మికుంటలో తెలిసిన షాప్లో ఇగో పైపులు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. నాలుగు పైపులు తీసుకున్నాం. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర బోరు ఉన్నదన్నమాట. బోరు నుంచి ఇంటి దాకా పైప్ అనేది సాపుతాం అన్నట్టు. ఎందుకంటే మనకి ఇక్కడ అంజు తోడించుకోలే. సో ఆ వసతి లేదు కాబట్టి ఉన్నదాంతో చదువుకోవాలి కాబట్టి పైపులు అయితే తీసుకొచ్చినాం. ఇంటికి వచ్చేసరికి
ఓ నేను వచ్చే వరకు చీకటి అయింది, అంటే ఇప్పుడే చీకటి అవుతుంది, ఆరున్నర అవుతుంది టైము. ఇగో ఇవైతే మనోళ్ళు అల్లిళ్ళు తడకలు అయితే అల్లి పారేసిళ్ళు. అవి ఎల్ షేప్ సలాకలు చూసిళ్ళు కదా అప్పుడు, అవి కూడా రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ రేపు ఇందులో ఇనుప సలాకలు మొత్తం అల్లి నిలబెట్టుడే డైరెక్ట్గా. మన కోసం రెడీగా మిల్లర్ కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇగో వాళ్ళు ప్రమోషన్ కూడా చేసుకుంటున్నారు మంచిగా. దాని మీద మిల్లర్ మీద స్టిక్కర్ కూడా అతికించుకున్నారు, బొమ్మకల్ అంట, మధ్యలో రాజు బ్రదర్. ఎవరికైనా అవసరం ఉంటే ఇక్కడ కనిపించే నెంబర్కి కాల్ చేయండి, వచ్చేస్తాడు. ఓకే, మనం కూడా ఈ వీడియో ద్వారా వాళ్ళకు ప్రమోషన్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి తీస్తున్నా. మిల్లర్ కూడా వచ్చేసింది, రేపు పొద్దునగా పిల్లర్లల్లా పోసేయడమే. అరే ఒకటి వీడియో తీసుడు మర్చిపోయినా ఫ్రెండ్స్. మధ్యాహ్నం అంటే మేము ఇట్లా రేకులు వేసినాం అన్నట్టు, మన లాట్రిన్ బాత్రూమ్ ఉన్నాయి కదా, ఆ మీద ఇంకో ఇట్లా రేకులు వేసినాం మంచిగా. ఇటు దిక్కు చింత చెట్టు ఉన్నది, ఆ చింత చెట్టుకు మన బాయిల బాయిల పైపు ఉంటుంది, ఇనుప పైపు వెనకటిది ఉండే, అది అలా దొర్ర పెట్టి ఆ బాత్రూమ్ మీద రేకులు పెట్టి అక్కడ నుంచి మంచిగా రేకులు ఇట్లా ఒక ఇటు దిక్కు ఒక కట్టె పాతి రేకులు వేసినాం. ఎందుకంటే ఇట్లా నాన్న వానొస్తే ఇక్కడ పండుకోనీకి నైట్ ఇక్కడే పడుకుంటాడు నాన్న, మనం ఈ ముగ్గు పోసినప్పటి నుంచి. సో ఇక్కడ పడుకోనికి వానకు తడవకుండా మంచిగా రేకులు అయితే వేసినాం. అప్పుడు మధ్యాహ్నం రేకులు వేసే క్రమంలో మనకు ఆ టైంలో వర్క్ ఉంటుంది కాబట్టి కొంచెం మనమే రేకులు వేసినాం కాబట్టి వీడియో తీయడానికి ఎవరు లేరు. సో వీడియో తీయలేకపోయినా, సో అందుకే ఇప్పుడు చెప్తున్నా, అంటే ఇది కూడా మనం షేర్ చేసుకోవాలి కదా.
మా చిన్న తమ్ముడు భానుగాడు ఉన్నకాడు ఉండక నాకు పని పెట్టిండు. అదేంటిదంటే మేస్త్రి అన్న ఇవి లెక్క పెట్టమన్నాడు, ఈ రింగులు ఎన్ని తయారు చేసినామో అని చెప్పేసి లెక్క అని చెప్పిండు. నేను నిజమే అనుకుని లెక్క పెట్టినా. మొత్తం లెక్క పెట్టినాక వాడు ఏమన్నాడంటే, అన్న ఆయన ఏం లెక్క పెట్టమనిలే, నేనే కట్టి అట్టి ఉన్నాం కదా అని చెప్పి లెక్క పెడదామని చెప్పి నీతో అట్లా చెప్పిన, అయిపోయిందో తజనక జమ్ అని అన్నాడు.
కోడిగుడ్లే, టమాటాలే, టమాటాలే.
ఏమమ్ముతాను నువ్వు? యాపిల్ పండ్లే, యాపిల్ పండ్లే. ప్రిన్సీ, నీ పేరేం పేరు?
Prince.
ప్రిన్సీయా?
Text books.
కట్టుకోలే ఇంకా టెక్స్ట్ బుక్స్.
తెచ్చుకోలేదా టెక్స్ట్ బుక్స్?
మా అబ్బాయిని కొన్నప్పుడు నేను కొంటా.
ఇప్పుడు ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
ఇప్పుడు నేను ఫస్ట్ క్లాస్.
ఫస్ట్ క్లాసా? ఏ school?
Kerala.
Kerala model school. ఎక్కడది?
కమలాపూర్.
కమలాపూర్. నీ ముద్దు నీ అసలు పేరు ఏం పేరు? నీ అసలు పేరు
అన్నిక.
అన్విక. మరి ఫ్రెండ్స్ నీకు ఏమన్నా రైమ్స్ వచ్చా?
అచ్చు.
ఒక రైమ్ చెప్పవా నాకు?
Butterfly butterfly
ఏమైందిరా, గట్టిగా చెప్పు.
butterfly butterfly wing go out in a garden dancing dancing beating Betty Betty butterfly lovely lovely butterfly.
ఏమో ఆమె చెప్పేది బయట ఉన్న దగ్గర ఉన్న నాకే వినవల్లే, మరి మీకు వినపడ్డదో వినవల్లో నాకే తెలియదులా. ఏమనుకోకుర్రు జర, ఆమె గొంతే గంత సన్నగా వస్తుంది. ఇంతకుముందు సలాకలు అవి రింగులు చేసిళ్ళు, రింగులు చేస్తే అవి మా బానగా లెక్క పెట్టిన లెక్క పెట్టినా మొత్తం నూట అరవై వచ్చినాయి రింగులు. ఇంకెన్ని కావాలరా?
ఇంకా నూట తొంభై.
ఇంకా నూట తొంభై రింగులు కావాలన్నట. ఇవాళ రేపు చేస్తా అన్నారు. అంతలో మా ఫ్రెండు నూనె మధు అని చెప్పేసి నా చిన్నప్పటి బాల్యమిత్రుడు, ఒకటి తరగతి నుంచి పదో తరగతి దాకా జెడ్పిహెచ్ఎస్ కన్నూరులో చదువుకున్నాం మేము. గిద్దీరా కొంచెం మీది కాను. నూనె మధు ఎలక్ట్రీషియన్గా చేస్తున్నాడు కన్నూరులో. కన్నూరు కమలాపూర్ మండలం మొత్తం టోటల్గా కవర్ చేస్తాడు మనోడు. ఎన్ఎం డీజే సౌండ్స్, మనోనికి డీజే కూడా ఉంది. సో ఎవరికైనా డీజే కావాలన్నా కూడా నా కాంటాక్ట్ కండి, నేను మనోనికి చెప్పేస్తా. సో మన ఇంటి పని ఏదున్నా కూడా మనకు క్షణాల్లో పిలవగానే వస్తాడు, మనకు చేస్తాడు, వెళ్ళిపోతాడు. అవి చిన్న చిన్న పనులు ఉంటే ఏం డబ్బులు తీసుకోడు, మా ఫ్రెండ్ కదా, మనం కూడా ఏమనుకో. సరే, ఇది కొంచెం మన ఇల్లు ఉన్నది కదా, మొత్తం ఇల్లు అయిన తర్వాత మొత్తం ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా కూడా మనోడే చూసుకుంటాడు. అది మనోనికి ఎప్పుడూ అప్ప చెప్పి పెట్టినా. సో గాయస్, ఇది ఈనాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Please do subscribe Adepu Raju vlogs.